ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో శుక్ర శని గ్రహాల అరుదైన కలయిక వల్ల ఈ నాలుగు రాశుల వారికి అదృష్టం, సంతోషం, వ్యాపారంలో లాభాలు, ఇంకా ఎన్నో ప్రయోజనాలు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. Share me, like me. శుక్ర శని గ్రహాల అరుదైన కలయిక వల్ల ఈ నాలుగు రాశుల వారికి ఎన్నో ప్రయోజనాలు కలగనున్నాయి. జ్యోతిశాస్త్రం ప్రకారము శుక్ర శని ద్విద్వాదశ యోగం ఏర్పడుతుంది. రాశిలో రెండవ ఇంట్లో ఒక గ్రహము, పన్నెండవ ఇంట్లో మరొక గ్రహము ఉంటే ఈ శక్తివంతమైన యోగం ఏర్పడుతుంది. ఈ యోగముతో నాలుగు రాశుల వారికి ప్రత్యేక ప్రయోజనాలు లభిస్తాయి. వైదిక జ్యోతిశాస్త్రములో శుక్రుడు, శని గ్రహాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. శుక్రుడిని సంపద ప్రతినిధిగా, శనిని న్యాయదేవతగా భావిస్తారు. ఈ రెండు గ్రహాల స్థితి మార్పు పన్నెండు రాశులపై ప్రభావం చూపుతుంది. జ్యోతిశాస్త్ర లెక్కల ప్రకారము జూన్ ఏడు నుంచి శుక్రుడు, శని ఒకదానికొకటి కేవలం ముప్పై డిగ్రీల దూరంలో ఉండటం వల్ల ప్రత్యేక యోగము ఏర్పడుతుంది. జ్యోతిశాస్త్రములో దీన్ని శుక్రుడు మరియు శని యొక్క డబల్ పన్నెండవ యోగము అంటారు. ఇది జాతకం యొక్క రెండవ ఇంట్లో ఒక గ్రహాన్ని ఉంచినప్పుడు మరియు మరొక గ్రహాన్ని పన్నె పన్నెండవ ఇంట్లో ఉంచినప్పుడు ఏర్పడుతుంది. ఈ యోగం యొక్క కూర్పు కొన్ని రాశులకు ప్రయోజనకరంగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ అదృష్టం పొందనున్న రాశులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మేషరాశి. ఈ యోగము మేషరాశి జాతకులకు అదృష్టాన్ని చేకూరుస్తుంది. ఆర్థిక పరంగా పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయము. మీ కోరిక నెరవేరుతుంది. జీవితంలో సంతోషం, శాంతి పెరుగుతాయి. డబ్బుకు సంబంధించిన సమస్యలు పరిష్కారం అవుతాయి. కన్యారాశి. కన్యారాశి వారికి ఈ సమయము లాభదాయకంగా ఉంటుంది. పెండింగ్ పనులు పూర్తి చేస్తారు. కుటుంబ సంబంధాలు దృఢంగా ఉంటాయి. ఆదాయం పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి.
తులారాశి. తులారాశి వారికి శుక్రుడు అధిపతి. అటువంటి స్థితిలో ఈ సంబంధం ఈ రాశి వారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితితో పాటు మీ మానసిక సమతుల్యత కూడా బాగుంటుంది. వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రేమ జీవితము మధురంగా మారుతుంది. కుంభరాశి. కుంభరాశి వారికి ఈ సమయము శుభదాయకంగా ఉంటుంది. జీవితంలో ఆనందం రావచ్చు. కెరియర్లో విజయం సాధిస్తారు. వ్యాపారంలో కొత్త ఒప్పందం కుదిరే అవకాశం ఉంది.